అన్న పెండ్యాల బంగారు గారు అనుకోలేదు 40 సంవత్సరాల తర్వాత మనం కలుస్తామని. మన భగవంతుడు ఆ చరిత్ర రాసి పెట్టాడు ఆయనకు నాకు. చాలా సంతోషం. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆప్యాయత, మీ అందరి అభిమానం, మీ అందరి తోడ్పాటు ఉండడం వల్లే నేను కానీ ఆయన కానీ ఇంతవరకు రాజకీయాల్లో ఉండడానికి అవకాశం కలిగింది. అంటే వారి నిజాయితీ, నిజాయితీ పరుడు కాబట్టి ఎక్కడ కూడా గొడవలు సృష్టించడు. ప్రజా సంక్షేమే, ప్రజా అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలే ఆయన చేసే కార్యక్రమం కాబట్టి నిత్యం ప్రజల్లో ఉండి ప్రజాసేవతో దృక్పథంతోనే ఈరోజు వారిని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. వారి మనోభావాలను గుర్తించి మీరందరూ ఆయన ఎన్నుకున్నందుకు మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. నాకు ఈ పట్టణంతో చాలా సంబంధాలు ఉన్నాయి నాకు, చాలా చాలా సంబంధాలు ఉన్నాయి. ముక్తార్ గారికి అన్ని విషయాలు తెలుసు. కాబట్టి పేరు పేరున ఇక్కడికి వచ్చేసిన ప్రతి ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక నా సలాం తెలియజేసుకుంటున్నాను. వక్ఫ్ బోర్డు గురించి నేను చెప్పాను ఇందాక. వక్ఫ్ బోర్డు కన్నా ముందు నేను దాదాపు రాజకీయాల్లో 40 సంవత్సరాలు అయింది. ఈ భారతదేశంలో వక్ఫ్ బోర్డుకు నాకున్న సంబంధం ఎవరికి లేదు. నేను 20 సంవత్సరాలు వక్ఫ్ బోర్డు మంత్రిగానే ఉన్నా. దాని పుట్టు పురోగతులన్నీ నాకు బాగా తెలుసు, సంబంధాలు ఉన్నాయి. ఎక్కడో రెవెన్యూలో ఉండే వక్ఫ్ బోర్డు తీసుకొచ్చి ఒక సంస్థగా తీసుకొచ్చి ముస్లింలు కలిపా. లేకపోతే రెవెన్యూ మినిస్టర్ కంట్రోల్ ఉన్నాయి. ఉర్దూ అకాడమీ మన దగ్గర లేదు చెప్పాను నేను. ఉర్దూ అకాడమీ స్కూల్ ఎడ్యుకేషన్ లేదు. అది పాపం ఉర్దూ మీద అభిమానంతో బాగారెడ్డి రామచంద్రారెడ్డి గారు వారు ఏర్పాటు చేశారు ఉర్దూ అకాడమీ. అలాంటి వ్యక్తి ఉర్దూ అకాడమీలో పెడితే ఉర్దూ అకాడమీ స్థాపించాడు ఆయన. మన మహానుభావుడు ఎన్టీ రామారావు 1985లో మంత్రి అయిన తర్వాత మన వరదరాజరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు మైనార్టీల స్థితిగతులు కూడా ఆలోచించి ఈ దేశంలో అట్టడుగున పడిన వారిలో మొట్టమొదటి వారు హరిజనుల తర్వాత అంతకన్నా ఎక్కువ నీచంగా బతుకుతున్న వారు ముస్లిం సోదరులు. వాళ్ళు చేసే వృత్తి ఏముంది? మోటార్ మెకానికల్, పూలు అమ్మేటోడు, లేకపోతే పండ్లు అమ్ముకునేటోడు, మార్కెట్ ఫీజు ఉండేటోడు, బుట్ట కూరగాయలు ఇట్లా బతుకు జీవనం గడుపుతూ ఉన్నారు. రెక్కాడితే కానీ డొక్కాడితే శ్రామికులు, కష్టజీవులు మనమంతా. కాబట్టి వారికి ఏదైనా ఆర్థికంగా మన పరిపుష్టి పెంచితే కానీ వీళ్ళు బాగుపడరని చెప్పి ఎన్టీ రామారావు గారు ఆ రోజు 1985లో మైనార్టీలకు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఆ ఫైనాన్స్ కార్పొరేషన్ ఈ రోజు ఇంతవరకు వచ్చింది. తర్వాత ఉర్దూ చదువుకునే పిల్లలకు ఒక రెసిడెన్షియల్ స్కూల్గా ఏర్పాటు, ఎందుకంటే ఆయన ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత గృహ వసతి చెప్పి ఆ స్కూల్ చాలా ఏర్పాటు చేశారు ఆ రోజుల్లో. మీకు చాలామంది జ్ఞాపకం ఉండొచ్చు, 1985, 86లో ఆయన గృహ వసతి అంటే రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేశాడు. అక్కడ అన్ని రకాల సదుపాయాలు కలిగించి భోజనం మంచి సదుపాయం ఇచ్చి మంచి తర్ఫీదు చేసి పిల్లలకు మంచి చదువు ఇవ్వాలని చెప్పి. అప్పుడు నేను క్యాబినెట్లో ఎన్టీ రామారావు గారిని అడిగా, మా పిల్లలకు పెడితే బాగుంటుంది సార్ అని చెప్పి పెట్టేద్దామని చెప్పాము. మొట్టమొదటిసారిగా కర్నూలులో, నిజామాబాద్లో, అదేవిధంగా గుంటూరులో ఏర్పాటు చేశాం. అది ఎన్టీ రామారావు గారు ఫౌండేషన్ చేశారు. ఇప్పుడు శాంతి భద్రతల గురించి మాట్లాడారు. శాంతి భద్రతల గురించి హైదరాబాద్లో ఎప్పుడు శాంతి భద్రతలు బాగున్నాయి? ఇందిరా తర్వాత భారతదేశంలో మీరు రికార్డు తీసుకుంటే హైదరాబాద్లో ఎక్కువ దంగా ఫసాదాలు జరిగినాయి. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతనే కదా కంట్రోల్ చేసింది. దాన్ని ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కంట్రోల్ చేశారు కాబట్టి ఈరోజు హైదరాబాద్ అంత అభివృద్ధి చెందింది. లేకపోతే ఎప్పుడు హైదరాబాద్ దగ్గర ఎప్పుడు శుక్రవారం వచ్చిందంటే భయం. ఈ రెండు వర్గాల వారు కొట్టుకునే వాళ్ళు రాజకీయాలు జత అయితే అందులో మిస్క్రియంట్స్ జత అవుతారు, దొంగలు జత అవుతారు, దోపిడీదారులు జత అవుతారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఒక్కొక్క వర్గం పోయి ఇంకొక వర్గం తిరిగిందని ఆ ఇక జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్పారు, మీ జిల్లా ముఖ్యమంత్రి కదా, సరే మన బాగోగులు చూద్దాం. ఇక్కడ హజ్ హౌస్ ఉంది, హజ్ హౌస్ నేనే ఓపెన్ చేసేప్పుడు 1900 తమ్ముడు చెప్పినట్టు ఆ రోజుల్లో 2014 నుంచి 2019 వరకు ఎవరు గెలిచారు ముస్లింలు. గెలిచకపోతే మనం నన్ను ఎమ్మెల్సీ చేసి నన్ను చైర్మన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు చైర్మన్ చేసిన తర్వాత మళ్ళీ ఆఖరులో మళ్ళీ మంత్రి అయ్యా, మళ్ళీ నేను ఆరోగ్య శాఖ మంత్రి అయ్యా, మళ్ళీ ఈ వక్ఫ్ బోర్డు నాతో పాటే ఉండేది. అప్పుడు నేనే వచ్చి హజ్ హౌస్ ఇనాగ్రేట్ చేసి ఓపెన్ చేశా. నేను ఆ రోజు ప్రశ్నించా, ఎందుకు ఇక్కడ హజ్ హౌస్ కట్టారని చెప్పి. హజ్ హౌస్ పోవాలంటే విజయవాడ నుంచి పోవాలా, కడప వాళ్ళంతా జనరల్గా మీరంతా బెంగళూరు లేకుంటే మా చెన్నై పోతారు, హైదరాబాద్ అటు రాయలసీమలో అటు వెళ్తే కొంతమంది అనంతపురం బెంగళూరు వెళ్ళిపోతారు, కర్నూలు నంద్యాల వెళ్తే హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతారు. మనకి ఎక్కడ సౌకర్యము, ఎక్కడ ఏర్పాటు చేయాలా, దాని గురించి ఆలోచించి విజయవాడలో ఒక హజ్ హౌస్ కడితే బాగుంటుంది అనుకున్నాను. కానీ అనుకోకుండా మీరు కోరిక మేరకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ కడప జిల్లా ఎమ్మెల్యేల మీద మీరు అడిగినారు కాబట్టి కడప జిల్లాలో హజ్ హౌస్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఏమైంది దాని పరిస్థితి అని అంటాడు, 10 కోట్లు ఏదైనా పెట్టి దాన్ని అభివృద్ధి చేయండి అని. 10 కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తాం, ఎందుకంటే 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టా, నేనే ఓపెన్ చేశా. మీ ముఖ్యమంత్రి ఎందుకు చేయలేకపోయినారు జగన్మోహన్ రెడ్డి? మీరు ఎందుకు అడగలేకపోయినారు? మీ బాధ్యత కాదా? మీ కర్తవ్యం కాదా? ఇప్పుడు మంత్రి ఇద్దరు ఏంటి ఉన్నారు కదా, ఉప ముఖ్యమంత్రి ఇక్కడ వాడే, ఉప ముఖ్యమంత్రి వదిలే కరివేపాకు, ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? మీరు ఎవరైనా అడిగినారా? అన్న చెప్పినట్టు ఎవరితో ఎమ్మెల్యేతో మాట్లాడినాడా? ఎవరైనా ఎంపీలతో సంప్రదించినాడా? అయ్యా ఈ బీదలకు వాళ్ళ కోసం కట్టాము హజ్ హౌస్ అని చెప్పి. హైదరాబాద్ హజ్ హౌస్ నేనే కట్టించా. ఎట్లా కట్టించామా హైదరాబాద్లో? నేను విశాఖపట్నంలో డబ్బులు తీసుకొచ్చి హైదరాబాద్లో కట్టించా. విశాఖపట్నం విశాఖ మంత్రికి డబ్బులు ఉంటే 10 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ కట్టా. దాని చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది మన చేతి నుంచి. ఇప్పుడు మన సంపద సృష్టించాలంటే చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు సృష్టించలేడు సంపద. కాబట్టి సంపద సృష్టిస్తేనే కదా. ఇప్పుడు వక్ఫ్ బోర్డు గురించి నేను నిన్ననే కాక మొన్న సీఎం గారు కలెక్టర్ మీటింగ్లో పెట్టారు నాకు. కలెక్టర్ గారు మీటింగ్లో పెడితే అన్ని డబ్బులు విత్డ్రా చేశాడు, అన్ని డబ్బులన్నీ నవరత్నాలు డైవర్ట్ చేశాడు. సప్లాన్ చేస్తామని చెప్పినాడు, బడ్జెట్ సప్లాన్ చేయలే. సప్లాన్ చేసే ఎస్టీ ఫండ్స్ అన్ని తీసుకొచ్చి మన ఎస్సీలకి ఇవ్వకుండా దాన్ని డైవర్ట్ చేశాడు. అన్ని ఫండ్స్ అన్ని డైవర్ట్ చేశాడు సార్ నవరత్నాల మీద. 25,000 ఎకరాల అసైన్ ల్యాండ్ భూమి పంచుకున్నారు వాళ్ళు. ఎవరు? పుంగనూరు ఎమ్మెల్యే ఆయన రామచంద్రారెడ్డి గారు రాష్ట్రంలో 25,000 ఎకరాల అసైన్ ల్యాండ్ భూమి ఒకటి కాదు రెండు కాదు, పేదలకు చెందవలసింది, మనందరికీ చెందవలసిన, పేదవాళ్ళకి చెందవలసిన భూమి అంతా అసైన్మెంట్ ల్యాండ్ అంతా వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. దాన్ని మళ్ళీ రెవెన్యూ సదస్సులు పెట్టి తీసి మళ్ళీ పేద ప్రజలకు అందజేయండి అని చెప్పి చంద్రబాబు అదే అన్న వరదరాజు గారు ఒక్క నెల 45 రోజులు పెట్టారు దాన్ని. రండి మీరు పోండి, కాబట్టి మీరు సలహాలు ఇవ్వండి, ఏం చేద్దాం? ఇప్పుడు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది, ఉర్దూ అకాడమీ ఉంది, మనం ఏం చేద్దాం? మీరు సలహాలు రావాలా? అలా 56 మంది సలహాదారులు నియమించాడు ముఖ్యమంత్రి. ఒక్కడు ఒక సలహా చెప్పలే.
ఎక్కడనో కాంప్లెక్స్ కట్టాడమే,
మీరు ఒక్కడు ఆస్తులు ఉన్నాయి, మీరు చెప్పండి, కాంప్లెక్స్ కట్టిస్తాం. నరసరావుపేట కాంప్లెక్స్ ఏం చేశాం బాబు శివప్రసాద్ పొడి చూసేవారు నేనే ఇస్తే ఆ పరువు చెక్కులు చంపేసి రోడ్డు మీద ఇబ్రాహిం ఫోటోలు కూడా వచ్చాయి, మీకు అందరూ తెలుసు. దాదాపు ఎన్ని కోట్లు, 30 కోట్లతో కాంప్లెక్స్ కట్టడానికి పాపం ఆయన దృక్పథంతో ఉన్నాడు శివప్రసాద్ గారు. మీరు Proddatur ఉంటే కాంప్లెక్స్ చూపించండి, స్థలం చూపించండి, మనం చేద్దాం. ఎప్పుడైతే మనం చేయకపోతే భవిష్యత్తులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు లాంటి నాయకులు మళ్ళీ ఉండాలా, లేకపోతే జగన్నాథ్ రాకుంటే మన ఆస్తులన్నీ పోతాయి. మేము అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు 2014లో 2019లో 23 మందితో మీరు పోతే అసెంబ్లీ అంతా మీరు ఏం మాట్లాడారా, హేళన చేయలేరు. నేను మేము చేయాలని కూడా చేయలేము అసెంబ్లీలో. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరు కూడా ఏం మాట్లాడకూడదు అన్నారు. నేను ఎవ్వరు ఏం మాట్లాడలేదు. వచ్చాడు, ప్రమాణ స్వీకారం చేసినాడు, వెళ్ళిపోయినాడు. ఏం మరి 11 మందితో, 11 మంది ఆయన పల్లం అపోజిషన్ లీడర్ స్థాయి కాదంట. ఏం లేదు, డబ్బు లేదు, ఆ 2 లక్షలు 3 లక్షలు లేదు, 2 లక్షలు చచ్చిపోతావా? మన పేపర్ వచ్చి చూసాము, ఒక 1000 మంది కావాలంట ఆయన సైన్యం కాపలా. 1000 మంది అన్నా ఒక ఊరు కావాలంటే వాళ్ళు తిండి ఎవరు పెట్టాలా, ప్రభుత్వం పెట్టాలా? 1000 మంది పోలీసులు అంటే వాళ్ళ కుటుంబం ఏమి, వాళ్ళు ఏమి, ఒక గ్రామం అవుతుంది. ఎందుకు నువ్వు ఏం చేసావని, ఏమైనా అభివృద్ధి చేసావా? నిన్న పోయినారు గండికి కూడా నీళ్ళు వచ్చాయంటే టెంకాయ కొట్టించారు అందరూ. శ్రీశైలం పోయేసి మేము నీళ్ళు వచ్చాయంటే ప్రమాణ నీళ్ళు వచ్చాయి, దాని గురించి మాట్లాడు. దాని గురించి వదిలి పొద్దుగూకులు వాడు తెచ్చాయి, ఇది తెచ్చాయి. రాయలసీమలో ఈ సంస్కృతి ఉంది, కొంతవరకు కొట్లాడుకుంటున్నారు, మన కాంప్రమైజ్ అవుతుందా జరుగుతూ ఉంటాయి. అది దాని గురించి మనకు సంబంధం కాదు, మన అభివృద్ధి గురించి మాట్లాడాలి. అడగలేదు భయము. ఇన్ని మసీదులకు ఇచ్చా, 60 కోట్లు ఇచ్చానా రాయలసీమకు. ఆయన బుగ్గన కూడా చెప్పాను ఒకరోజు, నా సాహెబ్లు అడుగుతారంటే బేతంచెర్లలో కోటి రూపాయలు ఇచ్చినా మరి నీకే మంత్రివి ఫైనాన్స్ మినిస్టర్ రిలీజ్ చేసుకోరా అంటే చేసుకోలే. ఆమె బుర్రపడారు, మొత్తం సేవలతో వ్యతిరేకించారు. సొంత జిల్లా, సొంత ఊరు, వాళ్ళు పెద్ద ఫ్యామిలీ ఏమన్నా.